మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రానికి అతి ముఖ్యమైన నర్సంపల్లి నుండి సూరత్పల్లి, నార్సింగ్ నుండి మిర్జాపల్లి, నార్సింగ్ నుండి శాలిపేట లింక్ రోడ్డు మండల అభివృద్ధికి ఎంతో అవసరమని నార్సింగ్ జెడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రం నుండి శాలిపేటకు నిర్మాణంలో ఉన్న రోడ్డు పనులను ఆయన పరిశీలించారు.
నార్సింగి గ్రామానికి అతిపెద్ద లింక్ రోడ్ అయినా అటు నర్సంపల్లి నుంచి సుతార్పల్లి వరకు కానీ, ఇటు మిర్జాపల్లి రోడ్ కానీ, ఇటు శాలిపేట రోడ్ కానీ అభివృద్ధి చెందితేనే నార్సింగి అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే, అప్పుడు ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఉండే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు, అప్పుడు ఉన్నప్పుడు దీనికి పదిహేను లక్షల రూపాయలు దీనికి జెడ్పీ నిధుల నుంచి శాలిపేట రోడ్ నుంచి రైల్వే ట్రాక్ వరకు ట్రాకు కల్వర్టు నిర్మాణానికి మరియు గ్రావెల్కు జిల్లా పరిషత్ నుంచి పది లక్షలు, ఇవి ఒక పదిహేను లక్షల రూపాయలు, మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినందుకు అటు జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, అటు ఇప్పుడున్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత రైతులు అందరూ సహకరించి ఈ రోడ్ నిర్మాణం జరిగినట్టయితే గ్రామాభివృద్ధితో పాటు మన వ్యవసాయ పొలాల దగ్గరికి పోవడానికి కానీ, శాలిపేటోళ్ళు కానీ ఇక్కడ వరకు వస్తే మన నార్సింగ్ అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఈ రోడ్డు పెట్టడం జరిగింది. దయచేసి మీరు రైతులందరూ కూడా సహకరించి ఈ రోడ్ను మంచిగా చేసుకుంటే బైపాస్ రోడ్ లెక్క అవుతుంది. ఊర్ల నుండి పెద్ద వెహికల్స్ ఏమైనా వరికోత మిషన్లు కానీ లారీలు కానీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ బైపాస్ రోడ్ను అన్ని విధాల అభివృద్ధి చెందేటట్టు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఈ రోడ్ను ఇంకా మెటల్ రోడ్ కానీ అయ్యేటట్టు మా నాయకులందరము, పార్టీ అధ్యక్షులు బాబు గారు కానీ, రాజు గారు కానీ, జీవన్ కానీ, ఇక్కడ ఉన్నోళ్ళు అందరికీ
మేము కూడా వస్తాము. పార్టీలు పక్క పడేసి నువ్వు పిలిస్తే వస్తాం.
అన్ని మన అభివృద్ధి గ్రామ రోడ్డు అభివృద్ధిని చేసుకున్నట్టయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఇందుకోసం ప్రత్యేకంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి.